ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈ యొక్క కొత్త సంవత్సరంలో మన యొక్క కొత్త వీడియో అని చెప్పొచ్చు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి, ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనము ఉగాది రోజు పూజ ఎలా చేసుకున్నాము, మనము ప్రసాదాలు ఏం చేసాము, అవి ఎలా చేసుకున్నాము ఏంటో చూసేసామా. ముందుగా అయితే భక్ష్యాలతో స్టార్ట్ చేసాం. ముందుగా స్వీట్ ప్రసాదంతో స్టార్ట్ చేసాము. మన యొక్క తెలంగాణ స్పెషల్ భక్ష్యాలు. ఆ యొక్క భక్ష్యాలు నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఈ యొక్క కప్పుతోటి 3 కప్పుల పెసరపప్పు తీసుకుంటున్నాను. తీసుకొని ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసి మళ్ళీ మనము ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక 10-15 నిమిషాలు నాననివ్వాలి. అలా నానడం వల్ల పప్పు అనేటువంటిది మంచిగా తొందరగా ఉడికిపోతుంది. ఈ యొక్క భక్ష్యాలు కొంతమంది శనగపప్పుతో చేసుకుంటారు, పెసరపప్పుతో కూడా చేసుకుంటారు. అది కూడా బెల్లం వేసుకుంటారు, చక్కెర కూడా వేసుకుంటారు. నాకైతే పెసరపప్పుతో ఇష్టం. అత్తయ్య వాళ్ళు ఇంతకుముందు అయితే శనగపప్పుతో తినేవాళ్ళు. తర్వాత తర్వాత రోజు రోజు నాకైతే శనగపప్పు అసలు నచ్చకపోయేది అనమాట. చిన్నప్పుడు నాకు పెసరపప్పు విత్ చక్కెర ఇష్టం. వీళ్ళేమో బెల్లము విత్ శనగపప్పుతో చేసుకునేవాళ్ళు. నాకైతే పెసరపప్పుతో ఇష్టం అనమాట. అలా 2 రకాలు చేసేవాళ్ళము. ఇంకా తర్వాత తర్వాత వాళ్ళకి షుగర్ వచ్చేసి బెల్లం అనేటువంటిది ఈ పెసరపప్పులను ఒక 2-3 తినడానికి మళ్ళీ రెండు రెండు రకాలు ఎందుకనేసి మినపప్పు శనగపప్పును పెసరపప్పుకి షిఫ్ట్ అయిపోయారు. ఇంక ఈసారి అయితే చక్కెరతోనే తిన్నారనమాట. ఒకటి తింటే సరిపోతుందిలే, మళ్ళీ దానికోసం మళ్ళీ బెల్లంతో ఒకటి చక్కెరతో ఒకటి రెండు రెండు రకాలు ఎందుకు వద్దనేసి అన్నీ పెసరపప్పు చక్కెరతోనే చేసేసాను. తర్వాత ప్రసాదానికి ఇంకొకటి వడ చేస్తున్నాను. వడ కోసమని నైటే మినపగుండ్లని నానబెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేనైతే మనకి రైస్ కుక్కర్లో వచ్చేటువంటి కప్పు ఉంటుందిగా, దాంతో 2 కప్పుల మినపప్పు నానబెట్టేసుకున్నాను. సరిపోతుంది. ఇంకా 4-5 ఎక్స్ట్రానే మిగిలిపోతూ ఉంటాయన్నమాట. పప్పును మంచిగా నైట్ నానబెట్టేసుకున్నాక 2 సార్లు కడిగేసి మళ్ళీ మార్నింగ్ ఆ యొక్క వాటర్ తీసేసి మళ్ళీ ఒక 2 సార్లు కడిగేసి అది మిక్సీ పట్టుకునేటప్పుడు దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి ఉప్పు కూడా వేసేసుకొని పిండిని మనము మంచి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అయితే ఇక్కడ నేను పెసరపప్పు మనం ఈరోజు ఫస్ట్ ప్రసాదము ఫస్ట్ పండగ రోజు ఇత్తడి గిన్నెలో చేసామని కొత్త ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను అనమాట. అది పప్పు మునిగ కంటే కొంచెం పైకి అంటే ఒక 1 ఇంచ్ పై వరకు మాత్రమే వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి నేను ఈ యొక్క పూజ ఇవంతా అయ్యే లోపల ఉడికేసింది అనమాట. నేను తులసి కోట దగ్గర పూజనైతే చేసుకుంటున్నాను అనమాట. శ్లోకాలు చదువుకుంటూ ఇక్కడ శివయ్యకి అభిషేకం చేసుకొని తులసి మాతకి తులసి శ్లోకాలు చదువుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. మన తోటలో వచ్చిన మల్లె పూలు పెట్టేసుకుని చేసుకున్నాను. తర్వాత కింద తులసి కోట దగ్గర వేసేటువంటి ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ముగ్గు వేసేసుకొని తర్వాత గుమ్మాలు అయితే కడిగేసుకొని గుమ్మాలకి బొట్లు పెట్టేసుకొని పూలు అయితే పెట్టేసుకు అలంకరించుకున్నాను. ఇవంతా అయ్యే లోపల నాకు అక్కడ పెసరపప్పు ఉడికిపోయింది అనమాట. మనం ఏంటంటే పొంగు రాకుండా ఉండడానికి మూత కొంచెం ఓపెన్ చేసి పెట్టుకోవాలి.
అప్పుడు పప్పు మనకి పొంగకుండా ఉంటుందన్నమాట. అంతే. ఆ లోపల మనకు ఈ పని అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పప్పు అనేటువంటిది దాంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇలా స్పూన్తో మంచిగా స్మాష్ చేసుకో, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా మంచిగా వేడి మీద ఉన్నప్పుడే ఈ యొక్క గుంట గరిటెతోటి మంచిగా మెదుపుకోవాలి. పిండి పప్పు మంచిగా మెదిగి మెత్తగా అయిన తర్వాత మనం ఎంత పప్పు అయితే తీసుకున్నాం దానికంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో మనము చక్కెర అయితే తీసుకోవాలి. కానీ 3 కప్పులు పప్పు తీసుకున్నాను కదా, కాబట్టి 3 కంటే కొంచెం తక్కువ చక్కెర వేసుకోవాలి. అయితే ఇక్కడ మనము దీంట్లో వేసుకోవడానికి ఒక 3 ఇలాచీలు, కొంచెం సోంపు వేసేసి కొంచెం చక్కెర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే సోంపు కానీ తర్వాత ఇలాచీ కానీ డైరెక్ట్ మిక్సీలో వేస్తే మిక్సీ అవ్వదు, దంగదనమాట. అందుకోసమని చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. అయితే తర్వాత దీంట్లో మనము 3 కప్పుల కంటే కొంచెం తక్కువ అనుకున్నాం కదా, 2.5 కప్పులు వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇంకో కొంచెం మనం చక్కెర దాంట్లో ఇలాచీల కోసం వాడాం కదా, అది సరిపోతుంది అనమాట. చక్కెర వేసేసి మంచిగా స్పూన్ వేసేసి కలిపేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ మనం కలుపుకునేటప్పటికే పప్పు మంచి దగ్గర పడిపోయింది అనుకోండి, ఇంకప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లేదు మనకు కొంచెం లూజ్గా ఉందనుకోండి, అప్పుడు మాత్రం మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. మనం మిక్సీ పెట్టుకున్నటువంటి ఇలాచి సోంపు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు ఈ యొక్క భక్ష్యాల పూర్ణము ఉత్తైన తినడం ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్నప్పుడు తినేదాన్ని నేను కూడా. అప్పుడు వేడి వేడి పాలు పోసుకొని లేదు అంటే నెయ్యి వేసుకొని తినేదాన్ని. మా వాడికి ఇప్పుడు ఉత్తనే తింటాను అనమాట, భక్ష్యాలు వద్దు ఉత్తనే ఇచ్చేసే అంటాడు. ఇది మా వాడు స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చేసరికి ఇది ఉడుకుతూ ఉంది, స్మెల్ వచ్చేసింది. మమ్మీ ఇది స్మెల్ నాకు ఇష్టమైన స్మెల్ వస్తుంది ఏంటి అని ఓపెన్ చేసి చూపిస్తే, మనకి ఇప్పుడు పెట్టేసి నాన్న దేవుడికి పెట్టిన తర్వాత తినాలన్న వెయిట్ చెయ్యు అని చెప్పి అంత ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి అలా ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అది దగ్గర పడడానికి పెట్టేశాను. తర్వాత ఇంకొక ప్రసాదం ఏంటంటే పులిహోర అనమాట. పులిహోర కోసం బియ్యం నానబెట్టేసుకున్నాను. ఒక అర్ధగంట ముందు నానబెట్టేసుకొని అన్నం అయితే వండేసుకున్నాను. అన్నం అయిపోయింది. అన్నం చల్లార్చుకున్నాను అనమాట. అన్నం ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారబెట్టేసుకున్నా. అలానే భక్ష్యాల కోసం పూర్ణాన్ని కూడా చల్లారడానికి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా. తర్వాత మనము ఈ యొక్క పులిహోరకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. పులిహోర తాలింపు ఈజీ టేస్టీగా ఉంటుంది. ఎలా అంటే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొన్ని పల్లీలు, కొంచెం మినపప్పు ఇవన్నీ వేసి ఇవన్నీ తొందరగా వేగడానికి ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని దేవుడి ప్రసాదాల్లోకి అయితే అల్లం ఎల్లిగడ్డ తర్వాత ఉల్లిగడ్డ అయితే వాడరనమాట. అందుకనే ఈరోజు పులిహోరలో కావచ్చు, తర్వాత వచ్చేసి వడలోకి కావచ్చు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ ఉల్లిగడ్డ కానీ వేయలేదన్నమాట.
పోపు అయితే మంచిగా వేగిన తర్వాత మనం పల్లీలు అయితే మంచిగా వేగనివ్వాలి, బాగుంటుంది. అప్పుడు దాన్ని మనము ఆల్రెడీ అన్నం చల్లారబెట్టేసుకున్నాం కదా, చల్లారబెట్టుకున్నటువంటి అన్నంలో వేసేసుకొని నిమ్మకాయలు ఒక 2 నిమ్మకాయలు కలిపేసి పెట్టుకున్నాను, సరిపోయింది అనమాట. అయితే మనము పులిహోరకి ఆల్రెడీ పోపులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, రిమైనింగ్ సాల్ట్ అన్నంలో వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఇంకా దగ్గర పడాలన్నమాట. అలా కలుపుతూ కలుపుతూ దగ్గర పడేసుకున్నాను. తర్వాత అన్నం ఇలా చల్లారిన తర్వాత మాత్రమే మనము పులిహోర అనేటువంటి పోపు అనేది కలుపుకోవాలి. ఎందుకు అంటే అన్నం మనం పొడి పొడి చేసుకోలేదు అనుకోండి, అన్నం ముద్దగా ఉండి అన్నం విడివిడిగా రాదు. అందుకని కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లు కావచ్చు, బేషన్లు కావచ్చు, అన్నం పెట్టేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. పోపు కలిపేసుకున్నాం కదా, ఆ యొక్క పోపుని దీంట్లో వేసి కలుపుకొని నిమ్మకాయలు కూడా నేను ముందే జ్యూస్ తీసి పెట్టుకున్నాను ఒక బౌల్లో. దాన్ని ఒక మన టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే మనకి దాంట్లో ఉన్నటువంటి గింజలు బయటికి రాకుండా ఉంటుంది. అవి వేసేసుకొని మంచిగా ఎమ్మి ఎమ్మిగా ఉన్నటువంటి పులిహోర అయితే కలిపేసుకొని ఇప్పుడు మనకి భక్ష్యాల కోసము పూర్ణం రెడీ అయిపోయింది. పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. వడ కోసం పప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నాను. పులిహోరకి తాలింపు అయిపోయింది. నెక్స్ట్ వడలు వేసుకొని భక్ష్యాలు చేసుకుంటే మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. పూజ దగ్గర కూడా అన్ని క్లీనింగ్ అయిపోయినాయి. ఇంకా పూజ కూడా రెడీ అయిపోతుంది అనమాట. పూజ మనకి కావాల్సిన నెక్స్ట్ ఇంకేంటి, ఉగాది పచ్చడి కదా, ఉగాది పచ్చడి కూడా రెడీ చేస్తున్నారు అత్తయ్య. కొత్త కొత్త చింతపండు, తర్వాత బెల్లము. కొత్త చింతపండు కొంచెం వాటర్లో వేసేసుకొని నానబెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా నానుతుంది. బెల్లాన్ని కూడా సన్నగా కట్ చేసి కొంచెం వాటర్లో వేసి నానబెట్టేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. అవి రెండు పెట్టేసుకొని నిన్ననే ఏంటంటే మనకి వేప పూత తీసుకొచ్చుకొని పెట్టేసుకున్నాం అనమాట. మనం వేప పూత తీసుకొచ్చుకొని ముందు రోజే పెట్టేసుకున్నాం అనుకోండి, టయానికి ఈజీగా ఉంటుంది. పూత మంచి చాట్లో వేసేసి చెరిగేస్తే దాంట్లో ఉండే మొగ్గ మొత్తం వెళ్ళిపోతుంది, ఓన్లీ పూత మాత్రమే ఉంటుంది. ఆ పూత వేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఉగాది పచ్చళ్ళు ఏం వేసుకుంటామో చెప్తా చూడండి. చింతపండు రసం రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో కల్లుప్పు మాత్రమే వేస్తారు. కల్లుప్పు వేసేసుకొని తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క వేప పూత వేసేసుకొని తర్వాత జీలకర్ర వేస్తారు. తర్వాత మామిడి కాయలు వేస్తారు, మామిడికాయ ముక్కలు. తర్వాత వచ్చేసి ఇంకేం వేస్తారు, బెల్లం వేస్తారు. షడ్ రుచులు వచ్చేస్తాయి. తీపి వచ్చింది. వగరు కోసము తీపి, వగరు, చేదు ఇవన్నీ వచ్చేసాయి. వీటన్నిటిని మంచిగా కలిపేసి మనం ఒక స్టీల్ గిన్నెలో కానీ లేదు అంటే కుండలో కానీ తయారు చేసుకొని ముందుగా దేవుడికి ఒక గ్లాస్లో ప్రసాదంగా పెట్టేసి ప్రసాదాలను పెట్టేసి మనం తయారు చేసుకున్న 3 రకాల ప్రసాదాలు అవి కూడా పెట్టి పూజ అంతా అభిషేకం అవన్నీ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ప్రసాదాలు పెట్టి అందరం కలిసి ఈ యొక్క ఫుడ్ అయితే తినేస్తాం. మనం ప్రసాదాలు తినేసి ఫుడ్ అయితే ఇప్పుడైతే నేను వడ వేసేస్తున్నాను చూడండి. ఈజీగా మనం ఈ విధంగా కడాయిలో ఆయిల్ పెట్టేసుకున్న ఆయిల్ హీట్ అయిపోయింది. మనమైతే పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్న దాంట్లో మనము కొంచెం జీలకర్ర పసుపు వేసేసుకొని మంచిగా పిండి కొంచెం వంట సోడా కూడా వేసేసుకొని కలుపుకొని ఇలా ఆకు, ఇది వచ్చేసి మనకి బాదం ఆకు అనమాట. ఆకు కొంచెం వాటర్ రుద్దుకుంటూ ఇలా హోల్డ్ చేసేసుకుంటూ వేసామనుకోండి మనకి హోటల్లో వచ్చేటువంటి వడల్లాగా మంచిగా టేస్టీగా వచ్చి మంచిగా పొంగుతాయి అన్నమాట. ప్లాస్టిక్ వాడే బదులు మనం ఇలా వాడుకున్నాం అనుకోండి ఆరోగ్యానికి ఆరోగ్యం. బాదం ఆకుల్లో మనం ఫుడ్ తిన్నా కానీ ఇలా చేసుకున్నా కానీ మనకి షుగర్స్ బీపీ అనేటువంటిది మనకి కంట్రోల్లో ఉంటుందంట. నాకైతే ఫుడ్ ఇలా ఆకులో తినడం ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే ఇక పనంతా అయిపోయేంత వరకు జుట్టు అయితే అలా పైకి పెట్టేసుకొని క్లిప్ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే హెయిర్స్ చాలా హెయిర్ ఫాలింగ్ అవుతుంది, జుట్టు బాగా ఊడిపోతుంది. మనం వంట చేసేటప్పుడు వంటలో పడుతూ ఉంటుంది కదా, పూజ చేసేటప్పుడైనా వంట చేసుకుంటాం మొత్తం అలా ఫోల్డ్ చేసి పక్క పైనకి పెట్టేసుకుంటా. పని అంతా అయిపోయిన తర్వాత మాత్రమే కిందికి తీసేసుకొని మళ్ళీ జుట్టు వేసుకుంటాను. జుట్టు వేసుకున్నా కానీ జుట్టు బాగా రాలిపోతుందని పూజ చేసేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు అయితే అలా పైకి పెట్టేసుకుంటాను. మనం పూజ చేసేటప్పుడు కూడా జుట్టు అయితే కిందికి పడొద్దు అనమాట పూజ గదిలో, అందుకోసమని. తర్వాత ఇక్కడ వడలు వేసేసి మంచి అటు ఇటు అంటూ అన్ని వైపులా మంచి కాల్చుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి వడలు. సేమ్ మనకి హోటల్లో కూడా ఇలానే వస్తాయి కదా. మనము పిండి కలుపుకునేటప్పుడే మనము మిక్సీ పట్టుకునేటప్పుడు ఉంటుందన్నమాట. మనకు కావాలంటే కొంచెం అక్కడక్కడ గింజలు గింజలుగా మనకు పప్పు ఉన్నా మంచిగా ఉంటుంది, లేదు అంటే మొత్తం మెత్తగైనా మిక్సీ పట్టుకోవచ్చు. మేమైతే కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుంటాం. అక్కడక్కడ మనకి మినపప్పు కూడా తగులుతూ ఉంటాం, బాగుంటుంది. తినేటప్పుడు ఏంటంటే మనకి క్రంచీ క్రంచీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల వడలు పైననేమో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి వడ బ్రేక్ఫాస్ట్ ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. మేమైతే మ్యాక్సిమం ప్రసాదాలలో ప్రతి పండుగలో పులిహోర వడనైతే వాడుతూ ఉంటాం అన్నమాట. ఇలా వడ అయితే అయిపోయింది, పులిహోర కూడా అయిపోయింది. నెక్స్ట్ భక్ష్యాలు చేసుకుందాము. భక్ష్యాలు చేసుకోవడం కూడా ఈజీ, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళమైనా భక్ష్యాలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ పూర్ణం తయారు చేసి పెట్టేసుకున్నాం కదా. పిండి కలుపుకునేటప్పుడు దాంట్లో చిటికెడు ఉప్పు వేసేసి మన చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం మెత్త చేతికి ఇలా పట్టుకున్నట్లయితే పిండిని మన చేతికి అతుక్కునేలాగా ఉండాలి. అది కన్సిస్టెన్సీ, కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట పిండి. తర్వాత చేతి కొంచెం నెయ్యి పెట్టేసుకొని, తర్వాత ఇంకొక చేతి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రుద్దేసుకొని చిన్న అప్పలాగా చేసి మనము పిండి ఎంతైతే ఉందో గోధుమ పిండి దానికంటే డబల్ క్వాంటిటీలో లోపల పెట్టేటువంటి పూర్ణం ఉండాలి, అప్పుడే మనకి బాగుంటుంది. కొంతమంది ఏమో పిండి వేసి కూడా తాలుస్తూ ఉంటారు. మేమైతే మందంగా వస్తుంది, లోపల ఉన్నటువంటి పూర్ణం ఎక్కువ ఉంటుంది, పైన ఉన్నటువంటి చపాతీ తక్కువ ఉంటుంది. చూడండి ఎంత పెట్టానో. పిండిని మనం ఇలా లాగినప్పుడు అది సాగుతూ ఉండాలి, అంత మెత్తగా ఉండాలన్నమాట. ఇలా సాగుతూ మనము పిండి లోపల పెట్టిన స్టఫింగ్ మొత్తం ఫిల్ చేస్తూ ఆ యొక్క పూర్ణాన్ని అయితే ఫిల్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనం పేపర్ కానీ కవర్ కానీ లేదంటే ఇలా ఆకు కానీ మనం మంచి నెయ్యి రుద్దేసుకొని చేతి కూడా కొంచెం అంటించుకొని ఇలా మంచిగా ఫింగర్స్తో ఒత్తుతూ అది స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి మెత్తగా ఉంది కాబట్టి మంచి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత మనము పెంక పైన కొంచెం నెయ్యి వేసేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క భక్ష్యం దానిపైన వేసి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటూ అంచులను మంచిగా కాలుస్తూ ఉండాలి. అంతే ఈజీగా మనకు రుచికరమైనటువంటి ఈ యొక్క భక్ష్యం అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఈ యొక్క భక్ష్యాలు ఇష్టం? మీరు మాలానే చేస్తారు ఎవరైనా అయితే కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దండి. ఇంకొన్నట్టు వడ అయిపోయింది కదా, ప్రసాదానికి వడ కడాయి పక్కన పెట్టేసుకొని దేవుడికి ప్రసాదం కోసం పాలు పెట్టేసుకున్నాము. ఇక్కడ భక్ష్యాలు కూడా అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. పూజ కూడా అవుతూ ఉంది. ఇంకా ఈరోజైతే 9:30 వరకు మన పూజ అయిపోయింది, ప్రసాదాలు అయిపోయినాయి. 9:30 వరకు తినడం కూడా అయిందనమాట. 9:15 వరకు పూజ అయిపోయింది. 9:30 9:45 వరకు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఫ్రెండ్స్, మీ పూజ ఎప్పుడు అయిపోయింది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఈ విధంగా అయితే పూజ చేసేసాము. ఇలా ప్రసాదం కూడా ఆకులోనే పెట్టుకున్నాం. ఎంత మంచిగా అనిపించింది అసలు ఇలా గ్రీనరీగా ఉంటే. తర్వాత పండ్లలో బనానాస్ తీసుకొచ్చింటిమి నిన్న, బనానాస్ అయితే పెట్టాము. పండగల రోజు మంచిగా ఫొటోస్ అన్నింటినీ తూచుకొని బొట్లు పెట్టేసుకుని విగ్రహాలకి అభిషేకం చేసుకొని మళ్ళీ అలంకరించుకుని ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాము. తలా ఒక భక్షము, వడలు, పులిహోర, తర్వాత మనం చేసుకున్నటువంటి పచ్చడి. మా వాడికి ఫోటో దిగమంటే అటో ఇటో దిగేశాడు, అంతే.